పూరీలు ఫుడ్కి అయితే ఇబ్బంది లేదు, రండి బాగానే ఉంటుంది. కానీ మొబైల్స్ ఏ మెయిన్ ఇంపార్టెంట్. మొబైల్ అయితే దెంగేస్తున్నారు. మొబైల్ పోగొట్టుకున్నారా ఎవడు కూడా ఖాతరు చేయడు. First language problem.
ఇప్పుడైతే మనం ప్రయాగరాజ్ స్టేషన్లో అయితే ఉన్నాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయమాకండి, అన్నీ కూడా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే అన్న పలాస నుంచి అనమాట సిఆర్పిఎఫ్ డ్యూటీకి అయితే వచ్చాడు. ఇక్కడ డ్యూటీ చూడండి, మనకైతే రూట్ అయితే చెప్పాడు. దగ్గరలో బేగ దర్శనం అయిపోయే రూట్ అయితే చెప్పాడు అనమాట. ఆ రూట్కి అయితే ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళిపోతున్నాను. ఇక్కడ నుంచి ఏడు కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే మనం ఎర్లీగా క్లోజ్ చేసుకోవచ్చు ప్రయాగరాజ్లోనే స్నానం కుంభమేళది. అది ఎక్కడనేది మీకు చూపిస్తాను. దారి పొడవునా ఈ ట్యాక్సీలు ఉంటాయన్నమాట. తాలిబండి మీద తీసుకెళ్తారు. పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారనమాట. చూడండి, ఎవరు తప్పుకోకుండా ఉండడానికి వీళ్ళు యూజ్ చేసిన ట్రిక్ అనేది హైలైట్ అనమాట. మొత్తానికి తాడు కట్టేసుకున్నారు అందరూ, చిన్న పిల్లలతో సైతం వస్తున్నారు. చూడండి, అక్కడక్కడ తెలుగు బోర్డులు ఉంటాయి, మనం చూసుకోవచ్చు. అలానే ఫ్రీ బస్సెస్ కూడా ఉంటాయి అనమాట, red colour buses.
Free Prasad ఇప్పుడే ఫ్రెష్గా చాయ్ తర్వాత ఇప్పుడు ప్రసాదం హల్వా. ఎంత బేగ వస్తారు రండిరా, ఇంకా ఇరవై రోజుల టైం ఉంది.
దారి పొడుగునా స్నాక్స్ అలానే ఫ్రీ ఫుడ్ ఓనర్స్ అయితే ఉంటారనమాట. స్నాక్స్తో సైతం అన్నీ పెడుతూ ఉంటారు. వాటర్ చూస్తున్నారు కదా, వాటర్ ఏది తగ్గేది లేదు. ప్రతిదీ దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఇబ్బంది పడకుండా ప్రతిదీ అయితే పెడతారనమాట. ఎవరు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. లాంగ్వేజ్ అయితే కొంచెం చూసుకోవాలి. అరైల్ ఘాట్ దగ్గర అయితే మనమైతే ఉన్నాం, ప్రజెంట్ వెళ్తున్నాం. సంగం అరైల్ సంగం చాలా దగ్గరలో అనమాట. ఏడు కిలోమీటర్ డిస్టెన్స్లోనే అయితే ఉంటుంది ఇది.
పూరీలు ఫుడ్కి అయితే ఇబ్బంది లేదు, రండి బాగానే ఉంటుంది. కానీ మొబైల్స్ ఏ మెయిన్ ఇంపార్టెంట్. మొబైల్ అయితే దెంగేస్తున్నారు. మొబైల్ పోగొట్టుకున్నారా ఎవడు కూడా ఖాతరు చేయడు. ఫస్ట్ లాంగ్వేజ్ ప్రాబ్లం, అర్థమైందా? First language problem. Mobile అయితే సేఫ్గా నీ మొబైల్ నీ దగ్గర నీ ఫ్రంట్ పాకెట్లో ఉండాలి. అదే కాకుండా బ్యాగ్లో పెట్టుకుంటే the best. అది మాత్రం మెయిన్ ఇంపార్టెంట్. మొబైల్ పోతే నీకు ఎవడు బాధ్యత లేదు. ఇది ఇంకా ముందు ఫుడ్ నీట్ తినేసి కొత్త చూసుకుందాం. బైక్ సర్వీస్ కూడా ఉంది ట్యాక్సీకి, ర్యాపిడో అనుకున్నట్టుగా చూస్తున్నారు కదా. నడలేమనుకున్న వాళ్ళు అయితే బైక్ మీద వెళ్ళిపోవచ్చు. ఆటోలు కూడా ఉంటాయి.
పర్ హెడ్ అయితే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారనమాట ఘాట్ దగ్గర దించడానికి. దగ్గర ఈ ఘాట్ కాబట్టి పర్లేదు. అలానే గంగా ఘాట్కి వెళ్ళాలనుకుంటే చాలా దూరం అయితే నడాలి, పద్దెనిమిది కిలోమీటర్ చిల్లర. అది మార్నింగ్ అయితే మనం వీడియో చేయాల్సి వస్తుంది. మార్నింగ్ వరకు వెయిట్ చేయండి.
ఇక్కడ రైట్ సైడ్ టర్న్ తీసుకుంటే సెక్టర్ టూలోకి అయితే వెళ్తాం. ఇది కూడా సంగంకి వెళ్ళే రూటే అనమాట. చూస్తున్నారు కదా, బైక్లు వెహికల్స్ అన్నీ తిరిగితే అది డ్రాపింగ్కి అమౌంట్ పే చేసుకోవాలి. Mobile important. సంగం సెక్టర్ టూకి వెళ్తున్నాం. అలానే హనుమాన్ టెంపుల్ అన్నీ వెళ్తాం. కానీ మొబైల్స్ ఇంపార్టెంట్. బిగులు దొంగలు ఎక్కువ ఉన్నారు, జాగ్రత్త.
ఎక్కడైనా దొంగలే.
ఇక్కడ ప్రొఫెషనల్స్ ఉన్నారు అనమాట, తెలియకుండా దింగారు అనమాట మొబైల్ మంది. అది అయ్యలేడు, దొంగలే దొంగలు దింగినట్టు ఉంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
మా తాత కారు ఇది. మోహన్ గడి పెళ్ళికి ఆ కారే పెడతాను, నీళ్ళు ఎదురుగా డ్రైవరు.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
ఇక్కడ నుంచి చిన్న చిన్న రెస్టారెంట్లు అంటూ ఉంటాయన్నమాట. మనం స్టే చేయడానికి చాలా ఛార్జెస్ అయితే చేస్తారు. పవర్ బ్యాంక్లు అయితే ఇంపార్టెంట్. ఇక్కడ ఏంటంటే చూడండి, చాలామంది బయట పడుకుపోతారు అనమాట. డబ్బులు ఇచ్చి కూడా సరైన షెల్టర్లు అయితే ఉండవు అక్కడ. చూడండి, ఇక్కడ చూసింది అనమాట జాతర అయితే. మెయిన్ ఇక్కడ వాటర్ బాటిల్ అయితే డిమాండ్ అనమాట. బిజినెస్ పెట్టుకుంటే సెట్ అయిపోద్ది. ఇక్కడైతే వాటర్ బాటిల్ ముప్పై రూపాయలు చెప్తాడు. లోన్కి వెళ్తే వాళ్ళే చెప్తారు, లోన్కి వెళ్తే హండ్రెడ్ చెప్తారు పక్కా అన్నారు. మనం నమ్మం కదా, అందుకే.
కోరుకో. ముసలోళ్ళు ముసలోళ్ళు వస్తున్నారా, మీరు రావడానికి ఏమరా, రండిరా. టెంపుల్ టెంపుల్ పేరు అయితే నాకు తెలియదు, ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చెప్తాను. ఎందుకంటే లాంగ్వేజ్ ప్రాబ్లం, ఇప్పుడే సెల్ల పోయింది, లాంగ్వేజ్ చెప్పలేకపోను, ఆడు దుబ్బిమండు.
దృష్టి పెట్టి అయ్యవయ్యస్ ఏదో ఒకటయ్యి దేశాన్ని ఉద్ధరించరా. కానీ వినవే.
తెలుగులో వాళ్ళు రాకండి కాదు, వచ్చినా సరే సెల్ల దగ్గర పెట్టుకోండి.
ఒళ్ళు దగ్గర ఉన్నారా మంచి మాట.
ఇగో నాకేందో నా కడుపులో ఉంటుంది అబ్బాయి.
కాకపోతే బో తినెక్కే.
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
అరా అరా మహాదేవ్.
ఫైనల్లీ అయితే మనం అరేలీ ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. అరేలీ ఘాట్ దగ్గర అయితే జనం క్రౌడ్ చూసారా, చాలా ఎక్కువైతే ఉందనమాట. ఫ్లాగ్స్ ఎందుకంటే వాళ్ళు కనిపెట్టుకోవడానికి అనమాట. ఎవరెవరు చాలా ఫ్లాగ్స్ అయితే పెడుతున్నారు. ఇక్కడ నుంచి ఏడు కిలోమీటర్ రైల్వే స్టేషన్. ఎవరు రావాలనుకున్నా సరే వచ్చేసండి. తక్కువ డిస్టెన్స్లో అయితే బేగ అయితే అయిపోతుంది. మనం వచ్చింది మౌని అమావాస్య ముందు రోజు వచ్చేసాం కాబట్టి స్నానం చేయడానికి చాలా క్రౌడ్ అయితే ఉందనమాట. ఇదే స్పెషల్ డే కాబట్టి ఈ కుంభమేళలో అవతల పక్క వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఈ అలరి ఘాట్ దగ్గర అయితే టర్నింగ్ ఉంటుంది, right to left. Left side వెళ్తే డైరెక్ట్గా సంగంకి వెళ్తాం, రైట్ సైడ్ వెళ్తే ట్వంటీ సెక్టర్ ట్వంటీ త్రీకి అయితే వెళ్తాం అనమాట. ఇది విఐపి ఘాట్స్కి సంబంధించిన ఏరియాస్ అనమాట. ప్రశాంతంగా అయితే దర్శనం అయిపోతుంది స్నానాలు మనవి. చూస్తున్నారు కదా, ఇంత పెద్ద క్రౌడ్ అనేది ఎవ్వరూ ఎప్పుడు చూడలేదు. ఈ వ్యూ పాయింట్ ఉంటుంది, ఎక్కడి నుంచి అయితే చూస్తున్నాను నేనైతే. ఇప్పుడైతే సెక్టర్ ట్వంటీ ఫోర్కి అయితే మనం వెళ్ళాలి. సెక్టర్ ట్వంటీ ఫోర్లో అయితే ప్రశాంతంగా అయితే ఉంది అనేది ఒక తెలుగు అబ్బాయి చెప్పాడు. ఇప్పుడైతే ఎక్కడెక్కడ కనిపిస్తాయి అనమాట టెంపుల్స్. ఇక్కడ శివలింగంతో ఉన్న శివాలయం అయితే ఉంది, క్లోజ్ అనమాట. చూడండి, ఎక్కడికక్కడే పడుకుడిపోతారు అనమాట, బయటే పడుకుడిపోతారు. కానీ సెల్లలు సేఫ్. టెంట్స్ వేయాలనుకుంటే టెంట్స్ అయితే ఈ ఘాట్ దగ్గర వేసుకోవచ్చు, ఎందుకంటే నది పక్కన ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఘాట్ల దగ్గర స్నానాలు చేసుకొని తెల్లారింటికి బయలుదేరిపోయింది క్యాన్లతో వాటర్ తీసుకొని. ఇప్పుడు మనం షెల్టర్ వేసుకోవడానికి అయితే ఇక్కడికి వెళ్తున్నాం. వీళ్ళదైతే ఎంట్రీ ఇవ్వలేదు మనకి.
టెంట్కైతే ఎనిమిది వందలు అడిగాడు. టెంట్ బదులు ఒక గడ్డి తెచ్చి దాని మీద రెండు పేపర్లు ఎట్టి దుప్పటి కప్పాను అనుకో, ఫ్రీ, లేకపోతే
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇది ఆల్రెడీ మనల్ని కూడా పని అదే చేస్తున్నారు. సెక్టార్ ట్వంటీ ఫోర్ దగ్గర అయితే ఉన్నాం. మొత్తం ఇది చూపిస్తాను. సెక్టార్ సెక్టార్ కింద మీకు చూపిస్తే అయితే చాలా ఉంటాయి. ఎందుకంటే దగ్గర యాభై అరవై సెక్టర్ చిల్లర ఉంటుంది. అటు బదులు part one, part two, part three ఈ వీడియోలో అయితే మీకు కంప్లీట్ చేస్తాను వీడియోని.